నమః. ఈ పేరుతో ఉన్న స్త్రీ వృశ్చిక రాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఈ క్షణమే వదిలిపెట్టండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే వీరికి సహనం అనేది ఎక్కువగానే ఉంటుంది. కానీ కోపం వచ్చినట్లయితే మాత్రం తగ్గించడం చాలా కష్టం. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తమ విషయాలు బయట వ్యక్తులతో అంటే సీక్రెట్లు కానీ బాధలు కానీ ఇతర వ్యక్తులతో చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఎప్పుడూ కూడా తమకు ఉన్నటువంటి కష్టాలు చెప్పుకొని సానుభూతి పొందాలనే మనస్తత్వం ఈ రాశి వారిలో ఉండదు. అలానే ఇతరుల విషయాన్ని కూడా అంతే గోప్యంగా ఉంచుతారు. వీరికి ఎవరైనా నమ్మి రహస్యాలు చెప్పినట్లయితే వాటిని అస్సలు బయటకు చెప్పరు. వీరు గూఢాచర్యంలో కానీ సమాచార సేకరణలో కానీ విశ్లేషమైన పద్ధతులు ఉపయోగిస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా తన కష్టం మీదే ఆధారపడతారు. ప్రతి ఒక్కరిని కూడా తన వారుగా భావిస్తారు. ఎదట వ్యక్తులు చెప్పే మాటలు నిజాలు అబద్ధాలు త్వరగా పసిగడతారని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా అందరికీ సహాయం చేస్తారు. కానీ కొంతమంది వీరి మంచితనాన్ని అలసుగా తీసుకుని వీరిని వారి అవసరాలకు ఉపయోగించుకొని మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారి వృత్తి వ్యాపారాల్లో కూడా ఎక్కువగా నిజాయితీ చూపిస్తారని చెప్పుకోవచ్చు. చెప్పుడు మాటలు వినటం వల్ల మీరే నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. ప్రతి దానిలో కూడా పర్ఫెక్షన్ అనేది కోరుకుంటూ ఉంటారు. సమయానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి కావలసిన పనులు చేసిన వారిని మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయం చాలా అద్భుతంగా ఉండబోతుంది. విద్య పరంగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలానే విద్యార్థులకు ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. వృత్తి సంబంధిత కోర్సుల్లో ప్రావీణ్యం సంపాదించుకుంటారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారు స్త్రీల పరిచయాలకు దూరంగా ఉండటం మంచిది. కొంతమంది విద్యార్థులు మీ జీవితంలో స్త్రీలు మీకు తప్పుడు సలహాలు ఇస్తూ మీ యొక్క మిత్రులుగా నటిస్తూ మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలాంటి స్త్రీలతో మాత్రం మీరు వెంటనే స్నేహాన్ని వదిలేయండి. లేకపోతే వారి వల్ల మీ జీవితం మీద చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల గురించి చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగ ప్రదేశంలో వీరి యొక్క గౌరవ మర్యాదలకైతే ఈ సమయంలో ఎలాంటి భంగం ఉండదని చెప్పుకోవచ్చు.
ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులకు వీరంటే మంచి ఇంప్రెషన్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో మాత్రం ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో మీకు కొన్ని అవకాశాలు అయితే వస్తాయి. కానీ వీటిలో మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దానిపై ఎక్కువగా సతమతమవుతూ ఉంటారు. అన్నీ కూడా మంచి అవకాశాలు రావటం వల్ల దేన్ని ఎంపిక చేసుకోవాలనే దాంట్లో కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ యొక్క గురువుల సలహా కానీ లేదా తల్లిదండ్రుల సలహా మాత్రమే తీసుకోండి. బయట వ్యక్తుల సలహాలు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారి జీవితం ఒక స్త్రీ వల్ల మాత్రం మీకు అతిపెద్ద సమస్య అయితే ఉండబోతుంది. ఈ స్త్రీ వ్యాపార పరంగా కానీ కుటుంబ పరంగా కానీ మీకు ఇబ్బందులు తెచ్చిపెట్టే విధంగా ఉంటారు. మొదట మీతో స్నేహితులుగా పరిచయం అయ్యి మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకొని మీకే వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంది. కాబట్టి నూతన స్త్రీ పరిచయాలకు దూరంగా ఉండటమే మంచిది. ఈమె వల్ల మీ జీవితం రోడ్డు మీదకు వచ్చేస్తుందన్నా మీరు ఆశ్చర్యపోవక్కర్లేదు. కాబట్టి వృశ్చిక రాశి వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయాల్లో బయట స్త్రీలను అస్సలు ఇన్వాల్వ్ చేయవద్దు. ముఖ్యంగా భార్యాభర్తల వ్యవహారాల్లో ఇతర స్త్రీ ప్రవేశం జరిగినట్లయితే విడాకుల వరకు కూడా వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి స్త్రీల వ్యవహారాల్లో తగ్గించుకోవడమే మంచిది. భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి వివాదాలు మీరు మాత్రమే పరిష్కరించుకోండి. మీ తోబుట్టువులు కానీ లేదా అత్తగారు ఇతర స్త్రీలు ఎవరైతే ఉంటారో సొంత వారిని కూడా మీ వ్యవహారాల్లో రానివ్వకపోవడమే మంచిది. ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. థైరాయిడ్ అలానే గొంతు సంబంధిత, కడుపు సంబంధిత వ్యాధులతో బాధపడే వారికి ఈ సమయంలో కొంచెం రిలీఫ్ అనేది లభిస్తుంది. మానసికంగా మాత్రం ఎంతో ఆనందంగా ఉంటారు. అంటే మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టడం, అలానే అనవసరమైన వ్యక్తులను కూడా మీ జీవితం నుండి తొలగించడం వల్ల మీ చుట్టూ పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారు ఎప్పుడూ కూడా తాము చేసే పనిని దైవంగా భావిస్తూ ఆ పనిని గౌరవిస్తూ ఇష్టపడుతూ చేస్తారు. కాబట్టి ప్రతి వృత్తిలోని కూడా విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మంచి మంచి అవకాశాలు దక్కించుకుంటారు. రాజకీయ పరంగా ఎవరైతే నూతనంగా ప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అలాంటి ప్రవేశాలకి ఇది అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. రైతుల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి రుణ ఒత్తిళ్లు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారు. ఈ రాశివారు వీలైనంత వరకు కూడా మౌనంగా ఉండటం మంచిది. ఈ సందర్భాల్లో స్త్రీలతో ఎక్కువగా సంభాషణలు జరపవద్దు. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో శుభవార్తలు ఎక్కువగా వింటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. ఎంతో కాలంగా వాయిదా పడుతూ వస్తున్నటువంటి గృహ నిర్మాణం కానీ కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఎంతో వేగంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో ఏవైనా తగాదాలు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు కూడా మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారితో ఎవరు కూడా వివాదం పెట్టుకోకపోవడమే మంచిది. వీరొక్కసారి అవతలి వ్యక్తికి సరైన గుణపాఠం చెప్పాలని నిర్ణయించుకున్నట్లయితే ఎంతవరకైనా వెళ్తారు. కోపం రానంత వరకునే. ఒక్కసారి కోపం వచ్చినట్లయితే వీరిని ఆపడం మాత్రం చాలా కష్టం. ఈ రాశివారు ఇతరుల కష్టాన్ని తన కష్టంగా భావిస్తారు. త్వరగా చలించిపోయే మనస్తత్వం ఉంటుంది. దానం చేయడంలో మాత్రం పెద్ద చేయి కింద చెప్పుకోవచ్చు. ఉన్న దాంట్లో ఇతరులకు దానం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీ సంబంధిత సమస్యలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. దీని నుండి బయటపడడం కొరకు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఎక్కడైతే లక్ష్మీ కటాక్షం అమ్మవారి కృప ఉంటుందో ఆ ఇంట్లో ఎలాంటి స్త్రీ సంబంధిత సమస్యలు కానీ శత్రుబాధలు కానీ ఉండవు. ఇంట్లో అమ్మవారి అనుగ్రహం కొరకు లక్ష్మీ అష్టోత్తరాన్ని పారాయణం చేయడం, అలానే తరచూ అమ్మవారిని పూజించడం, శుక్రవారం ఆవు నెయ్యితో అమ్మవారి వద్ద దీపాన్ని కనుక వెలిగించుకున్నట్లయితే ఇంట్లో ఖచ్చితంగా స్త్రీలతో కూడుకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.